అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. డిసెంబర్ మాసంలో ఇరవై నాలుగవ తేదీ బుధవారం తిథి అండి. ఈ రోజున ధనుస్సు రాశి జాతకుల జీవితంలో ఏదో పెద్దదే జరగబోతుంది. గొప్ప గొప్పగానే జరగబోతుంది. కానీ ఇలా కూడా జరగబోతుంది. ఈ విషయాన్ని మీరు జ్ఞాపకం ఉంచుకోండి. ఈ యొక్క తిథిని మీరు అస్సలు అసామాన్యమైందిగా అనుకోవద్దు, పక్కన పెట్టేయొద్దు ఈ వీడియోని. ఈ రాశి జాతకులు విజయం మీకు అంతిమం కాదు.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. ఎటువంటి సమస్యలకైనా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, ఎటువంటి సమస్యకైనా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం చూపబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
అపజయం ప్రాణాంతకం కాదు. ముందుకు సాగడానికి కావాల్సింది ధైర్యమే. అసలైన విషయం ఏమిటంటే గనక ఈ రోజున మీకు కేవలం ఒక మంచి మాట మాత్రమే కాదండి, రాబోయే సమయానికి చెందిన ఒక మూల మంత్రము ఇదిగా గుర్తుంచుకోండి. ఈరోజు మీరు చివరి అధ్యాయంలో అడుగు పెట్టబోతున్నారు. అంటే కష్టాలు తొలగించుకునే అధ్యాయంలో అడుగు పెట్టబోతున్నారు. ఈరోజు మీకు చాలా స్వస్తిగా ఉంటుంది. ఇక కష్టాలకు స్వస్తి పలకడం మాత్రమే కాకుండా మీ పురోగతి వేగం ఎలా ఉండబోతుందో నిర్ణయించి ఒక సంధికాలంగా ఉండబోతుంది. చాలామంది ఇలా చాలామంది ఈ అమూల్య సమయాన్ని గుర్తించలేకపోతున్నారు. కేవలం విశ్రాంతి లేదా ఉత్సవాల్లో గడిపేస్తున్నారు. కానీ ఒక జాగరూక వ్యక్తిగా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, ఏ గొప్ప భవనమైనా దాని పునాదిలోని బలం కలిగి ఉంటుంది. ఇక రాబోయే మీ జీవితానికి పునాదిని ఈ రోజునే మీరు వేయాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఆకాశ మండలంలో గ్రహాల స్థితి సాధారణంగా లేదండి. ఒకవైపు కర్మఫలదాత అయిన శని మీ లగ్నంలో తిష్ట వేసి మీకు వాస్తవికత, కఠినమైన క్రమశిక్షణ పాఠాలు నేర్పిస్తుంటే, మరొక వైపు దేవగురువు బృహస్పతి వక్రీకరించి మిమ్మల్ని లోతైన ఆత్మ పరిశీలన వైపు ప్రేరేపిస్తున్నారు. ఇది ఒక అరుదైన కలయిక. ఇది మీ పనితీరును, నిర్ణయం తీసుకునే సామర్థ్యాన్ని ప్రత్యక్షంగా ప్రభావితం చేస్తుంది. మొదటిది మరియు అత్యంత ముఖ్యమైనది, మీ దశమ భావంలో ఉన్న రాజదర్బార్ గురించి ఆలోచించండి. మీ కెరియర్ స్థానము అంటే ఈ రాశిలో ఒక రాజ దర్బార్ కొలువై ఉంది. గ్రహాల రాజు అయిన సూర్యుడు అక్కడే ఉన్నారు. ఈయన మీకు అధికారం, శక్తి, గుర్తింపు ఇవ్వాలనుకుంటున్నారు.
గ్రహాల సేనాధిపతి అయిన కుజుడు కూడా అక్కడే ఉన్నారు. ఈయన మీకు యాక్షన్ ఎనర్జీ దూకుడును ఇస్తున్నారు. ఈయన మీకు యాక్షన్ ఎనర్జీ దూకుడును ఇస్తున్నారు. తద్వారా మీరు మీ లక్ష్యాలు సాధించగలరు. గ్రహాల సలహాదారు అయిన మంత్రి అయిన శుక్రుడు కూడా అక్కడే ఉన్నారు. ఈయన మీ దౌత్యం, సృజనాత్మకత, ఆకర్షణను పెంచుతున్నారు. ఈ రోజున రాకుమారుడు మరియు కమ్యూనికేషన్ కారకుడైన బుధుడు ఈ దర్బార్లో చేరబోతున్నారు. దీని అర్థం చాలా స్పష్టం. ఈరోజు మీ పూర్తి ధ్యాస, మీ పూర్తి శక్తి, మీ జీవిత కేంద్ర బిందువు, మీ కెరియర్, మీ పని ప్రదేశం, మీ పబ్లిక్ ఇమేజ్ మరియు మీ బాస్తో సంబంధాలపైనే ఉండబోతుంది. ఇది మిమ్మల్ని శిఖరానికి చేర్చగల లేదా అహంకార ఘర్షణల్లో చిక్కుకునేలా చేయగల అత్యంత శక్తివంతమైన యోగము. రెండవ అంశం, మీ లగ్నంలో కూర్చున్న న్యాయమూర్తి శని. మీ లగ్నంలో అంటే మీ ఇంట్లో న్యాయదేవుడైన శని ఉండబోతున్నాడు. ఇది మీ ఏలిన నాటి శని యొక్క ఉధృత దశ. మొదటి భావం మీరే, మీ శరీరం, మీ వ్యక్తిత్వం, మీ ఆలోచన. శని స్వభావం నెమ్మదిగా నడవడము, ప్రతి విషయాన్ని పరీక్షించడము, క్రమశిక్షణ నేర్పడము మరియు కర్మఫలాన్ని ఇవ్వడము. శని లగ్నంలో ఉన్నప్పుడు ఆయన మీతో ఆగు, పరిగెత్తకు, ముందు నిన్ను నువ్వు అర్థం చేసుకో, మీ లోపాలను చూసుకో, మీ బలాన్ని గుర్తించు అని చెబుతున్నారు. ఇది మిమ్మల్ని గంభీరంగా, వాస్తవికవాదిగా, కొంచెం అంతర్ముఖులుగా, ఇంట్రోవర్ట్గా మార్చేస్తుంది ఈరోజు. ఈ రోజు నుండి ఈ ప్రభావం చాలా పెద్దగానే ఉండబోతుంది. మూడవ పెద్ద ప్రభావం ఏమిటంటే ఈ రోజున చతుర్థ భావంలో చింతనలో ఉన్న గురువు, దేవగురువు బృహస్పతి మీ సుఖస్థానం అంటే నాలుగవ ఇంట్లో వక్రీకరించి ఉన్నారు. నాలుగవ ఇల్లు మీ ఇల్లు, మీ తల్లికి, అలాగే మీ మానసిక శాంతికి, మీ ఆస్తికి సంబంధించింది. గురువు స్వభావం జ్ఞానం విస్తరణ, ఆశీర్వాదం ఇవ్వడం. కానీ గురువు వక్రీకరించినప్పుడు వారు మీకు బాహ్య విస్తరణకు బదులుగా అంతర్గత విస్తరణకు సూచిస్తారు. దీని అర్థం ఇంటికి లేదా కుటుంబానికి సంబంధించిన ఏదైనా పాత వ్యవహారం మళ్ళీ తెరపైకి రావచ్చు. ఆస్తి కొనడం లేదా అమ్మడంలో జాప్యం జరగచ్చు. మనసు లోపల నేను జీవితంలో నిజంగా సంతోషంగా ఉన్నానా లేదా అని ఒక రకమైన మదన నడవచ్చు. చివరిగా పన్నెండవ మరియు ఆరవ భావాల్లో ఈ యొక్క పరిస్థితి గురించి మనం విశ్లేషించుకోవాలి. ఒక్కొక్కటిగా మనం పూసగుచ్చినట్లు ఈ రోజున ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మాయావి రాహువు, కేతువు అక్షము. రాహువు మీ పన్నెండవ భావంలో ఖర్చులు, విదేశాలను చూస్తున్నారు. కేతువు మీ ఆరవ భావంలో ఉన్నారు. ఇది ఒక కార్మిక అక్షము. ఇది ఖర్చులపై నియంత్రణ ఉంచాలని, ఆరోగ్యాన్ని తేలికగా తీసుకోవద్దని, దాగి ఉన్న శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండాలని మీకు నిరంతరం గుర్తు చేస్తుంది.
కాబట్టి ఈ పూర్తి చిత్రాన్ని కలిపి చూస్తే సందేశం మీకు స్పష్టంగా అర్థమవుతుంది. కెరియర్లో యాక్షన్ తీసుకోండి, కానీ శని యొక్క క్రమశిక్షణతో ఈరోజు ఇంట్లో శాంతిని పాటించండి. గురువు యొక్క జ్ఞానంతో మరియు మీ ఖర్చులు, ఆరోగ్యంపై రాహుకేతువుల కారణంగా డేగ కన్ను వేసి ఉంచండి. ఇప్పుడు మనం మన ప్రయాణాన్ని మొదలు పెడదాము. ఈ రోజున చంద్రుని గోచారాన్ని ఈ పెద్ద గ్రహస్థితులతో ముడిపెట్టి మీకు వివరించబోతున్నాము. ఈ రోజు నుంచి మీకు మీ మనసులో కొంచెంగా జ్ఞానం ప్రారంభం అవుతుందని చెప్పొచ్చు. చంద్రుడు మీ పదకొండవ భావం మకర రాశిలో ఉన్నారు. పదకొండవ భావం లాభానికి, పెద్ద తోబుట్టువులకు, మీ కోరికల నెరవేర్పుకు సంబంధించింది. కాబట్టి ఈ రోజు ప్రారంభంలో మీకు అంతా బాగున్నట్లు, లాభాల అవకాశం కనిపిస్తున్నట్లు, స్నేహితులతో మాట్లాడుతున్నట్లు అనిపిస్తుంది. కానీ ఇక్కడ ఒక పెద్ద కని ఉంది. ఈరోజు స్పష్టమైన హెచ్చరిక ఇస్తుంది. డెసిషన్ పెండింగ్, నిర్ణయం వాయిదా. ఎందుకో అర్థం చేసుకోండి. మీ మనస్సు అంటే చంద్రుడు లాభాన్ని చూస్తున్నారు, కానీ గురువు ఇక్కడ వక్రీకరించి ఉన్నారు. ఇది మిమ్మల్ని పూర్తి చిత్రాన్ని చూడకుండా ఒకవైపే ఆపేస్తుంది. శని లగ్నంలో ఉన్నారు. ఆయన తొందరపాటుకు వ్యతిరేకం. ఇది గ్రహాల అంతర్గత సంఘర్షణ. ఏదైనా డీల్ మంచిగా అనిపించినా లోపల నుంచి ఇప్పుడే వద్దు, ఆగు అనే వాయిస్ వస్తుంది. మరి ఏం చేయాలి? విఘ్నహర్త అయిన గణేశుడు బుద్ధికి అధిదేవత. ఆయనను ఉపాసించండి. సరి అయిన మార్గం చూపమని ప్రార్థించండి. ఏదైనా ముఖ్యమైన పత్రంపై ఈరోజు సంతకం చేయడం మానుకోండి. ఈరోజు ఆలోచించడానికి, యాక్షన్ తీసుకోవడానికి కానే కాదు అనే విషయం జ్ఞప్తికి తెచ్చుకోండి. ఈ డెసిషన్ పెండింగ్ వాతావరణం ఈరోజు రాత్రి ఎనిమిది గంటల వరకు కొనసాగుతుంది. రోజంతా పనులు మీరు చక్కబెట్టేస్తారు, మనుషులను కలుస్తారు, కానీ ఆ చివరి నిర్ణయం తీసుకునే ధైర్యం చేయలేరు. ఇది మంచికే. గ్రహాలు మిమ్మల్ని ఒక పెద్ద తప్పు చేయడం నుండి కాపాడుతున్నాయి. రాత్రి ఎనిమిది గంటలకు ఒక పెద్ద మార్పు ఈ రోజు ఉంది. చంద్రుడు మకర రాశి నుండి కుంభరాశిలోకి ప్రవేశిస్తారు. పన్నెండవ భావంలోకి ప్రవేశిస్తారు. అక్కడ రాహువు ఇప్పటికే ఉన్నారు. దీని ప్రభావం వల్ల రోజంతా సామాజిక హడావిడి, ఆ తర్వాత అకస్మాత్తుగా ఈ సమయం దాటాక మీ మనసు పూర్తిగా స్థితిగా, శాంతంగా, ఒంటరిగా ఉండాలని కోరుకుంటుంది. మీకు ఇక చాలు, నాకు ఎవ్వరితో మాట్లాడాలని లేదు అని అనిపిస్తుంది. ఇది చంద్రుడు రాహువు కలయిక ప్రభావము. ఇది మనసులో వైరాగ్యం లేదా ఏకాంత భావన కలిగిస్తుంది. తర్వాత దశలో మనం చూస్తే గనక చంద్రుడు పూర్తిగా మీ పన్నెండవ భావంలో రాహుతో ఉంటారు. కావున ఇది పదవ భావాన్ని అర్థం చేసుకోండి. ఇది రెండు విషయాలకు సంబంధించింది. వ్యయం అంటే ఖర్చు మరియు మోక్షము అంటే ఆధ్యాత్మికత. మొదటి ప్రభావం ఖర్చులపై ఉంటుంది. రాహువు ఒక మాయాగ్రహము, అకస్మాత్తుగా ఖర్చులను పెంచుతుంది. మీకు ఆన్లైన్ షాపింగ్లో లేదా హాలిడే ప్లానింగ్లో అవసరానికి మించిన ఖర్చు చేసే అవకాశం ఉంది.
ఆరోగ్యంపై కూడా అకస్మాత్తుగా ఏదైనా ఖర్చు రావచ్చు. కాబట్టి మీ క్రెడిట్ కార్డును జాగ్రత్తగా ఉంచుకోండి. రెండవ ప్రభావం ఆధ్యాత్మికత మరియు శాంతి. అలాగే ఈ రోజున మాసిక గణనలో పీస్ ఎట్ మైండ్ అనే సూచన ఉన్నట్లుగా ఈ శక్తి మిమ్మల్ని ఆధ్యాత్మికత వైపు తీసుకొని వెళ్తుంది. మీరు ధ్యానం చేయాలనుకుంటారు, ఏదైనా ఆధ్యాత్మిక పుస్తకం చదవాలనుకుంటారు, లేదా కేవలం ఒంటరిగా కూర్చొని మీ జీవితం గురించి ఆలోచించాలనుకుంటారు. కెరియర్ పరంగా పదవ ఇంట్లో ఉన్న సూర్యుడు మరియు కుజుడు మిమ్మల్ని ఆఫీసు వైపు పిలుస్తున్నారు, పని ఒత్తిడి పెంచుతున్నారు. కానీ మీ మనసు పన్నెండవ ఇంట్లో ఉంది. ఇది ఒక ద్వంద్వ స్థితిని సృష్టిస్తుంది. మీరు శారీరకంగా ఆఫీసులో ఉంటారు, కానీ మానసికంగా ఎక్కడో ఉంటారు. మా సలహా ఏమిటంటే ఈ రోజున ఎటువంటి పెద్ద ప్రెజెంటేషన్ లేదా మీటింగులు పెట్టుకోవద్దు. మీ పెండింగ్ పనులను శాంతంగా పూర్తి చేయండి. ఇప్పుడు మేము ప్రత్యేకంగా గృహిణులుగా ఉన్న మా తల్లులు, సోదరీమణులతో మాట్లాడాలనుకుంటున్నాము. తరచుగా రాశి ఫలాల్లో కెరియర్, బిజినెస్ గురించి చాలా మాట్లాడతారు, కానీ ఇంటిని నిర్వహించే గృహిణుల గురించి తక్కువగా మాట్లాడతారు. కానీ నిజం ఏమిటంటే గ్రహాల యొక్క లోతైన ప్రభావం ఇంటి వాతావరణంపై ఎక్కువగా పడుతుంది. ఈ రాశి గృహిణులకు ఈ రోజున చాలా ఆసక్తికరంగా ఉండబోతుంది. చూడండి, మీ పదవ ఇంట్లో సూర్యుడు, కుజుడు, శుక్రుడు ఉన్నారు కదా. జ్యోతిష్యంలో పదవ ఇల్లు కేవలం ఆఫీస్ది మాత్రమే కాదు, ఇది మీ కర్మ హోదాకు సంబంధించింది. దీని ప్రభావం వల్ల ఈరోజు ఇంట్లో మీ కమాండ్ నడవబోతుంది. మీ ఇంటి మేనేజ్మెంట్ విషయంలో చాలా కఠినంగా క్రమశిక్షణతో ఉంటారు. అలాగే ఈరోజు మీ ఇంట్లో కొన్ని కొత్త నియమాలు పెట్టొచ్చు. కుటుంబ సభ్యులు మీ మాట వింటారు, పాటిస్తారు. కుజుడు మీకు శక్తిని ఇస్తాడు. దీనివల్ల మీరు ఇంటి పెండింగ్ పనులు శుభ్రం చేయడం, రెనోవేషన్ లేదా అలంకరణ వంటివి చాలా వేగంగా పూర్తి చేయగలుగుతారు. కానీ ఇక్కడ ఒక జాగ్రత్త కూడా ఉంది. రాహువు నాలుగవ ఇంట్లో వక్రీకరించి ఉన్నాడు అని మనం పదే పదే చెప్పుకుంటున్నాం కదండి. గురువు వక్రీకరణతో కొన్ని రకాల ఫలితాలు అయితే మీరు పొందుకోబోతూ ఉన్నారు. అది దాని అర్థం ఏమిటంటే ఇంట్లో ఏదైనా పాత కుటుంబ సమస్య బహుశా కొద్ది మాసాల క్రితం అణచివేయబడింది. ఈరోజు ఈ మధ్య మళ్ళీ మీ తెరపైకి రావచ్చు. అత్తమామలు లేదా పెద్దలతో ఏదైనా పాత విషయంపై చర్చ జరగవచ్చు. నా సలహా ఏమిటంటే గురువు వక్రీకరించి ఉన్నారు కాబట్టి వాదన పెంచడానికి బదులుగా దాన్ని పరిష్కరించడానికి ప్రయత్నించండి. మీ మాటల్లో గురువు యొక్క గంభీరతను తీసుకురండి, కుజుడి కోపాన్ని కాదు. అలాగే ఈ రోజున ఈ తిథి మీ ఆరోగ్యంపై పెద్దగా దృష్టి పెట్టండి, శ్రద్ధ తీసుకోండి. చంద్రుడు పన్నెండవ ఇంట్లో రాహుతో ఉన్నప్పుడు మీరు మానసికంగా అలసిపోయినట్లు అనిపించవచ్చు. నేను అందరి కోసం చేస్తాను కానీ నన్ను ఎవరు అర్థం చేసుకోరు అని మీకు అనిపించవచ్చు. ఇది మిమ్మల్ని మీరు బాధించుకునే సమయం కాదు, మీ గురించి మీరు శ్రద్ధ తీసుకునే సమయం. ఈ రోజున వంటగది పని తగ్గించండి, బయట నుండి ఆహారాన్ని తెప్పించండి.
బయట నుండి ఆహారాన్ని తెప్పించండి లేదా కుటుంబ సభ్యుల సహాయం తీసుకోండి. కొంచెం సమయం మీకోసం మీరు కేటాయించండి. అది సంగీతం వినడం కావచ్చు, నిద్రపోవడం కావచ్చు, లేదా మీకు ఇష్టమైన పని చేయడం కావచ్చు, ఇష్టమైన వారితో మాట్లాడడం కావచ్చు. బుధుడు పదవ ఇంట్లోకి రావడం, చంద్రుడు ధనస్థానంలోకి వెళ్ళడంతో ఈరోజు మీరు చాలా అద్భుతవంతంగా మేనేజ్ చేస్తారు. అద్భుతంగా అన్ని నిర్వహిస్తారు. శుక్రుడు అక్కడే ఉన్నాడు. ఆయన మీ సృజనాత్మకత పెంచుతారు. మీరు ఇంటిని చాలా అందంగా అలంకరిస్తారు. అతిథులు మీ ఆతిథ్యాన్ని మెచ్చుకోకుండా ఉండలేరు. కేవలం ఈ రోజున రాహు కారణంగా బడ్జెట్ కొంచెం దారి తప్పొచ్చు. కాబట్టి అలంకరణపై ఖర్చు చేసేటప్పుడు లిస్ట్ తప్పకుండా రూపొందించుకోండి. క్లుప్తంగా చెప్పాలంటే మీరు ఇంటి రాణిగా ఈరోజు వెలిగిపోతారు. సరే, ఈరోజు జరిగే సంఘటనల వైపు వెళ్ళిపోతాము. ఈరోజు తెల్లవారుజామున మూడు గంటల నుంచి కథ పూర్తిగా మారిపోతుంది. చంద్రుని యొక్క అనుగ్రహంతో మీ మనస్సు ఇప్పుడు మీ శరీరము మీ ఆత్మతో ఏకమైనట్లుగా అనిపిస్తుంది. ఈరోజు కాస్త భ్రమ, బద్ధకం ఉదయం లేవగానే ఉన్న మాయమైపోతాయి. శక్తి ఆత్మవిశ్వాసంతో నిండినట్లు అనిపిస్తుంది. ఈ సమయం విద్యార్థులకు స్వర్ణయుగంగా ఉంటుంది. బెస్ట్ డేగా అనిపిస్తుంది. ఎందుకంటే లగ్నంలో క్రమశిక్షణ దేవుడైన శని ఇప్పటికే ఉన్నారు. ఇప్పుడు మనోకారకుడైన చంద్రుడు కూడా వస్తారు. అలాగే ఈ యొక్క సమయం మీ మనసు చంచలత్వం, శని ఏకాగ్రత, ఇది అద్భుత కలయిక. విద్యార్థులు ఏది చదివినా అది నేరుగా వారి మెదడులో స్థిరపడిపోతుంది. ఈరోజు మీకు చాలా వరకు కూడాను విద్యార్థులకే కాదు, కఠిన శ్రమ చేస్తే విజయవంతంగా ఉంటుంది. కఠోర శ్రమకు ఈ రోజు ఉత్తమమైంది. కేవలం మీరు ఆలోచించరు, పని చేస్తారు. లగ్నంలో శని చంద్రుడు మిమ్మల్ని చాలా ఆచరణాత్మకంగా మార్చేస్తారు. మీరు మీ ఆరోగ్యంపై, వ్యక్తిత్వంపై, అసంపూర్తి పనులపై దృష్టి పెడతారు. ఈరోజు మీకు చాలా అత్యంత ఉత్పాదకత కలిగిన రోజుగా మారిపోతుంది, నిరూపించబడుతుంది. అలాగే ఈ రోజున మీకు మొత్తంగా చూస్తే గనుక బహుశా ఈ యొక్క సంవత్సరంలోని మంచి రోజుగా, అత్యంత యాక్షన్ ప్యాక్డ్ రోజుగా అనిపిస్తుంది. ఈరోజు మూడు పెద్ద సంఘటనలు ఒకేసారి జరగబోతున్నాయి. ఈరోజు మీకు బుధగ్రహం యొక్క అనుకూలత, అలాగే చంద్రుని యొక్క అనుకూలత, అలాగే రాహువు కుజుని యొక్క అనుకూలత, నాలుగు గ్రహాల మహాశక్తి మీ కెరియర్ హౌస్లో ఉంది. అలాగే ఉదయం నుంచి రాత్రి వరకు కూడా మీ మనసులో పని అనే భావన తప్ప వేరేది ఉండదు. ధన వాక్కు స్థానము మూడవది గురువు దృష్టి చంద్రునిపై పడ్డం వల్ల ఒక శక్తివంతమైన గజకేసరి యోగం ఏర్పడుతుంది. ఇది జ్ఞానము, ధనయోగము. దీని ఫలితం ఏమిటంటే ఈ రోజు మీ మాటల్లో అయస్కాంతం లాంటి శక్తి ఉంటుంది. బుధుడు రావడం వల్ల మీ దగ్గర తర్కం ఉంటుంది. కుజుని వల్ల ధైర్యం ఉంటుంది. సూర్యుని వల్ల అధికారం ఉంటుంది. శుక్రుని వల్ల మాధుర్యం ఉంటుంది. మీరు బాస్తో ప్రమోషన్ గురించి మాట్లాడాలన్నా, ఏదైనా పెద్ద డీల్ ఫైనల్ చేయాలన్నా, లేదా జాబ్ ట్రాన్స్ఫర్ కోసం అప్లై చేయాలన్నా ఈ రోజు కంటే మంచి రోజు ఉండదు. మీ మాట వినబడుతుంది మరియు మన్నించబడుతుంది.
అలాగే ఈ రోజున మీకు చంద్రుడు ధన భావంలోనే ఉన్నారు. కావున మీ పూర్తి దృష్టి ఫైనాన్స్, పొదుపు, కుటుంబంపై ఉంటుంది. మానసిక గణనలో చాలా వరకు లోటుపాట్లు సరిచేస్తుంది. మాసిక గణనలో పర్చేసింగ్ హౌస్ మరియు ఓల్డ్ ఏజ్ ప్లానింగ్ అనే సూచన ఏదైతే ఉందో దానికోసం ఈరోజు చాలా శుభప్రదమైంది. మీరు కుటుంబంతో కూర్చొని భవిష్యత్తు ఆర్థిక ప్రణాళికలపై చర్చ చేయొచ్చు. ఆగిపోయిన డబ్బు తిరిగి వచ్చే యోగం కూడా చివరిగా మీకు కనిపిస్తూ ఉందని చెప్పక తప్పని అంశము. ఈరోజు ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి మీకు చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మీ మాటల్లో మృదుత్వం మొదలవుతుంది. ఈరోజు పరాక్రమానికి, చిన్న తోడబుట్టిన వారికి, చిన్న ప్రయాణాలకు, కమ్యూనికేషన్కు సంబంధించింది. మీరు ఒంటరిగా కాకుండా జతతో మనుషుల మధ్య గడుపుతారు. స్నేహితులకు ఫోన్ చేస్తారు, తోబుట్టువులను కలుస్తారు, లేదా బహుశా ఏదైనా చిన్న ప్రయాణానికి కూడా ప్లాన్ చేయొద్దు. మీ మనసులో పీస్ ఎట్ మైండ్ అనే స్థితి ఈ రోజున మొదలవుతుంది. ఈ రోజు శిఖరాగ్రంలో ఉంటుంది. మీరు తేలికగా సంతోషంగా ఉన్నట్లుగా భావిస్తారు. మీరు ఈ రోజున ఒక చిన్న చిరునవ్వుతో మొదలుపెట్టి రోజుకు చివరి వేడుకలు కూడా చిన్న చిరునవ్వుతోనే ముగిస్తారు. ఈరోజు ప్రయాణ సారాంశం మీకు అంతా రోజు అంతానికి అర్థమవుతుంది. ఈరోజు ఒక రోలర్ కోస్టర్ లాంటిది. భ్రమతో మొదలై చింతనలో మునిగి ఆత్మవిశ్వాసం పొంది చివరిగా విజయం, ఉత్సాహం జరుపుకునే రోజుగా మారుతుంది. ఈరోజు కొన్ని క్యాలెండర్లో మార్క్ చేసుకోవాల్సిన రోజుల్లో ఒక రోజుగా చెప్పొచ్చు. కానీ రెడ్ అలర్ట్ జోన్ కూడా అవుతుంది. పెద్ద ఆర్థిక కెరియర్ నిర్ణయం తీసుకోవద్దు. కాస్త ఓపిక పట్టండి. ఎవరు ప్రేరేపించినా ఈ విషయంలో ఒక నిర్ణయానికి రావద్దు. ఓర్పు, సహనంతో మాత్రమే ఉండాలి. అప్పుడే గోల్డెన్ డేస్ను చూస్తారు. విద్యార్థులకు ఈ సమయం అమృత సమానం. మీ శక్తిని సరి అయిన దృష్టిలో తప్పక పెట్టండి. మీ కెరియర్కు టర్నింగ్ పాయింట్ బుధగోచారం. మీకోసం విజయానికి ఈరోజు కొత్త తలుపులు తెరుస్తుంది. మీ మాటను వినిపించండి, కానీ ఈ సమయంలో తీసుకోవాల్సిన అతిపెద్ద జాగ్రత్త కూడా గుర్తుంచుకోండి. మీ పదవ ఇంట్లో కుజుడు సూర్యుని యొక్క కలయిక మిమ్మల్ని చాలా ఎక్కువ అధికార ధోరణి కలిగిన వారిగా కొన్నిసార్లు దూకుడుగా మార్చొచ్చు. మీ శక్తిని మనుషులను అణచివేయడానికి కాకుండా వారిని ప్రేరేపించడానికి ఉపయోగించండి. ముఖ్యంగా ఈ రోజున ఈ తిథి మీ మాటలో వినయాన్ని పాటించండి, లేదంటే అవుతున్న పని కూడా చెడిపోవచ్చు. గ్రహాల శక్తిని సమతుల్యం చేయడానికి, సవాళ్లను అవకాశాలుగా మార్చుకోవడానికి ఈ మూడు సరళమైన శక్తివంతమైన పరిహారాలు తప్పక చేయండి. మొదటిది బుద్ధ స్పష్టత కోసం. మొదటిది బుద్ధి స్పష్టత కోసం. మీ డెసిషన్ పెండింగ్ అనే భ్రమను తొలగించడానికి వినాయకుని గుడికి ఈ రోజు వెళ్ళండి, లేదా ఇంట్లోనే ఆయన విగ్రహం ముందు నెయ్యి దీపం వెలిగించి ఓం బుద్ధి ప్రదాయై నమః ఈ మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపించండి. రెండవ పరిహారం కెరియర్లో విజయం కోసం. పదవ ఇంట్లో సూర్యుడు కుజుని శక్తికి సానుకూల దిశను ఇవ్వడానికి ఈ రోజున ముఖ్యంగా ఈ తిథి నాడు సూర్యదేవునికి రాగి చెంబుతో నీటిని అర్పించండి. నీటిలో ఒక చిటికెడు కుంకుమ, రెండు నుండి నాలుగు బియ్యం గింజలు తప్పక వేయండి. ఈ పరిహారం మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది, అధికారులతో సంబంధాలను మెరుగుపరుస్తుంది. అలాగే మూడవ పరిహారం మానసిక శాంతి. శనిదేవుని కృప కోసం మీరు ఏలిన నాటి శని ప్రభావంలో ఉన్నారు కాబట్టి ఈ రోజు ఈ సమయంలో ఒక రావి చెట్టు కింద ఆవు నూనెతో నాలుగు ముఖాల దీపం వెలిగించండి. ఈ పరిహారం మీ మనసు బరువును తగ్గిస్తుంది, అలాగే శనిదేవుని అనుగ్రహాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ రాశి జాతకులారా, మీరు చాలా జాగ్రత్తగా ఉండాలని, మీ మనసు అన్నింటా మంచిగా ఉండాలని ఈరోజు మీకు ఒక పెద్ద పాఠాన్ని ఈ వీడియో తీసుకొచ్చిందని, కొన్నిసార్లు ఆగి ఆలోచించడమే మంచిదని, అప్పుడే సరి అయిన సమయంలో పూర్తి బలంలో ముందుకు సాగడం విజయానికి పెద్ద సూత్రంగా మారుతుందని మీకు తెలియచెప్పాము. ఈ మార్గదర్శకత్వాన్ని ఉపయోగించుకుని మీరు ఇక నుంచి బ్రహ్మాండవంతంగా అద్భుత రీతిలో ఉండాలని ఉంటారని, మీ కుటుంబం సంతోషంగా ఉండాలని, కొత్త శక్తితో నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టాలని మేము పూర్తి నమ్మకంతో కోరుకుంటున్నాము. మీ జీవితంలో సుఖము, శాంతి, సమృద్ధి నిలవాలని ఇవే మా శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.